అల్లాహ్కు అన్ని స్తుతులు చెందును, మరణం తర్వాత జీవితాన్ని ఇచ్చేవాడు, హృదయాలను మార్చేవాడు, సమయాన్ని నష్టంగా కాకుండా తిరిగి వచ్చే అవకాశంగా చూసే శక్తిని మనకు ఇచ్చేవాడు. మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కి శాంతి మరియు ఆశీర్వాదాలు కలుగుగాక, ప్రతి కాలానికి, ప్రతి యుగానికి ఉత్తమ మార్గదర్శి. అస్సలమాలికుం వరాహమతుల్లాహి వబర్కతహు. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, నూతన సంవత్సరం ప్రారంభమవుతున్నప్పుడు ప్రపంచం శబ్దాలతో, కౌంట్డౌన్లతో మరియు కొన్ని వారాల్లోనే మాయమయ్యే సంకల్పాలతో జరుపుకుంటుంది. ఇస్లాం మనల్ని మరింత లోతైన దానికి ఆహ్వానిస్తుంది: ఆత్మపరిశీలన, జవాబుదారీతనం మరియు నిజాయితీగల పునరుద్ధరణ. ఎందుకంటే ఇస్లాంలో సమయం కేవలం తేదీలు మరియు క్యాలెండర్లు కాదు, సమయమే జీవితం మరియు ప్రతి శ్వాస మనల్ని అల్లాహ్కు దగ్గరగా తీసుకువెడుతుంది. విశ్వాసి యొక్క ఆలోచనా విధానం, సమయాన్ని నమ్మకంగా అర్థం చేసుకోవడం. ఖురాన్ సూరహ్ అలస్ర్ ఆయత్ ఒకటి నుండి మూడులో మనకు గుర్తు చేస్తుంది, సమయం తోడు నిజంగా మానవజాతి నష్టంలో ఉంది, విశ్వసించి మంచి కార్యాలు చేసి, సత్యం గురించి ఒకరికొకరు సలహా ఇచ్చుకుని, సహనం గురించి ఒకరికొకరు సలహా ఇచ్చుకునేవారు తప్ప. సమయం కేవలం గడిచిపోతున్న క్షణాలు కాదు, అది మన శాశ్వత విజయానికి లేదా వైఫల్యానికి కరెన్సీ. గడిచే ప్రతి సంవత్సరం మన సృష్టికర్తను కలవడానికి ఒక సంవత్సరం దగ్గరగా వస్తోంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఐదు విషయాలు రాకముందు ఐదు విషయాల ప్రయోజనం తీసుకోండి. వృద్ధాప్యం రాకముందు యువత, అనారోగ్యం రాకముందు ఆరోగ్యం, పేదరికం రాకముందు సంపద, రద్దీ రాకముందు ఖాళీ సమయం మరియు మరణం రాకముందు జీవితం. నూతన సంవత్సరానికి సిద్ధమవుతున్నప్పుడు మనం కేవలం సంకల్పాలు చేయడం నుండి అల్లాహ్తో ఒక ఒడంబడిక చేసుకోవడంలోకి మారాలి, ఆయన మార్గదర్శకత్వం ప్రకారం మన జీవితాలను మార్చుకోవడానికి నిజాయితీగల ఉద్దేశం. ఆత్మ పరిశీలనతో నూతన సంవత్సరాన్ని ప్రారంభించండి. ఉమర్ ఇబ్న్ అల్ ఖత్తాబ్ రజీ అల్లాహు అన్హు అన్నారు, మీరు లెక్క అడగబడకముందే మీ లెక్కలు చూసుకోండి. మీరే నిజాయితీగా అడగండి, నేను గత సంవత్సరం కంటే అల్లాహ్కు దగ్గరగా ఉన్నానా? నా నమాజ్ మెరుగుపడిందా? నా స్వభావం మెరుగుపడిందా? నా పాపాలు తగ్గించానా లేదా పెంచానా? విశ్వాసి వృద్ధాప్యం లేదా అనారోగ్యం కోసం ఎదురుచూడడు, అల్లాహ్ అతన్ని గుర్తు చేసినప్పుడు అతడు మారతాడు. మీ ఆధ్యాత్మిక పునాదిని నిర్మించడం, పరిణామానికి ఐదు స్తంభాలు. ఒకటి, మీ నమాజ్ను పునరుద్ధరించండి, అన్నింటినీ మార్చే సంబంధం. నమాజ్ మన విశ్వాసం యొక్క స్తంభం మరియు తీర్పు దినాన మనం మొదట అడగబడే విషయం. అయినా మనం ఎంత తరచుగా యాంత్రికంగా నమాజ్ చేస్తాము? మన శరీరాలు అక్కడ ఉన్నా మన హృదయాలు లేవు. చర్యా ప్రణాళిక.
ప్రతిరోజూ ఐదు వేళల నమాజ్లను సమయానికి చేయడానికి కట్టుబడండి. సాధ్యమైతే ప్రతి నమాజ్ సమయం యొక్క మొదటి మూడో భాగంలో చేయండి. మీరు పఠించే దాని అర్థాలు నేర్చుకోండి. ప్రతి మాట మీ హృదయంలో చొచ్చుకుపోనివ్వండి. రాత్రి నమాజ్ తహజ్జుద్ స్థాపించండి. మొదట్లో రెండు రకాత్లే అయినా సరే. మీ నమాజ్ను అల్లాహ్తో సంభాషణగా చేయండి, కేవలం ఆచారంగా కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒక సేవకుడు తన ప్రభువుకు అత్యంత దగ్గరగా వచ్చే సమయం సజ్దా సమయంలో. కాబట్టి అందులో మీ ప్రార్థనలను పెంచండి, మీ సుజూద్ను అర్థవంతం చేయండి, ఆ పవిత్ర క్షణాల్లో మీ హృదయాన్ని అల్లాహ్కు కురిపించండి. రెండు. ఖురాన్తో మళ్లీ కనెక్ట్ అవ్వండి. విజయానికి మీ వ్యక్తిగత మాన్యువల్. ఖురాన్ కేవలం పఠించడానికి ఒక పుస్తకం కాదు, అది అర్థం చేసుకోవడానికి, అంతరంగీకరించడానికి మరియు జీవించడానికి దైవిక మార్గదర్శకత్వం. చర్యా ప్రణాళిక. రోజువారీ వాస్తవిక ఖురాన్ లక్ష్యం నిర్ణయించుకోండి. ఒక పేజీ కూడా నిరంతరం చేస్తే ముఖ్యమే. మీరు పఠించే దాని అర్థాలు మరియు తఫ్సీర్ అధ్యయనం చేయండి. చిన్న సూరాలు లేదా అర్థవంతమైన ఆయత్లను కంఠస్థం చేయండి. ప్రతిరోజూ ఒక ఆయత్పై ఆలోచించండి మరియు అడగండి, దీన్ని ఈరోజు నా జీవితంలో ఎలా అన్వయించగలను? మీ ప్రయాణ సమయంలో లేదా రోజువారీ కార్యకలాపాల సమయంలో ఖురాన్ పఠనం వినండి. అల్లాహ్ సూరహ్ అలిస్రా ఆయత్ తొమ్మిదిలో అంటున్నాడు, నిజంగా ఈ ఖురాన్ అత్యంత అనుకూలమైన దానికి మార్గనిర్దేశం చేస్తుంది. ప్రతి నిర్ణయంలో ఇది మీ దిక్సూచి, ప్రతి కష్టంలో మీ ఓదార్పు, ప్రతి ఆనందంలో మీ జరుపుకోవడంగా ఉండనివ్వండి. మూడు. మీ స్వభావాన్ని ప్రావీణ్యం చేయండి. మంచి ప్రవర్తన యొక్క బరువు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, పునరుద్ధాన దినాన విశ్వాసి సేవకుడి త్రాసులో ఉంచబడే అత్యంత బరువైన విషయం మంచి స్వభావం. చర్యా ప్రణాళిక. తొలగించడానికి ఒక ప్రతికూల లక్షణాన్ని గుర్తించండి. వెనుకబాట మాట్లాడడం, కోపం, అహంకారం, అసూయ. అభివృద్ధి చేయడానికి ఒక సానుకూల లక్షణాన్ని ఎంచుకోండి: సహనం, ఉదారత, వినయం, కృతజ్ఞత. మీరు తప్పు చేసిన వారికి క్షమాపణ చెప్పండి మరియు మీకు తప్పు చేసిన వారిని క్షమించండి. మంచి మాట్లాడండి లేదా మౌనంగా ఉండండి. నవ్వండి, ఇది దానం మరియు ఇది మీ శక్తిని మరియు మీ చుట్టూ ఉన్నవారిని మార్చుతుంది. గుర్తుంచుకోండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉత్తమ స్వభావం కలిగిన వారిగా వర్ణించబడ్డారు. ఆయన అన్నారు, మంచి స్వభావాన్ని పరిపూర్ణం చేయడానికి నేను పంపబడ్డాను. ఈ సంవత్సరం మీ అఖ్లాక్ను మెరుగుపరచడాన్ని ప్రధాన లక్ష్యంగా చేసుకోండి. నాలుగు. మీ ఉద్దేశాలను శుద్ధి చేయండి. విజయం హృదయంలో ప్రారంభమవుతుంది.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, చర్యలు ఉద్దేశాల ద్వారా తీర్పు తీర్చబడతాయి. ప్రతి ఆరాధన చర్య, ప్రతి మంచి పని మీ దినచర్య యొక్క ప్రతిక్షణం అల్లాహ్ కోసం నిజాయితీగా చేసినప్పుడు ఆరాధనగా మారుతుంది. చర్యా ప్రణాళిక. ఏదైనా చర్య చేయకముందు ఆగి అడగండి, నేను దీన్ని అల్లాహ్ కోసం చేస్తున్నానా లేదా ప్రజల ఆమోదం కోసం చేస్తున్నానా? మీ మొత్తం జీవితాన్ని ఆరాధనగా చేయడానికి మీ ఉద్దేశాన్ని పునరుద్ధరించండి. అల్లాహ్ తప్ప ఎవరికీ తెలియని రహస్య మంచి పనులు చేయండి. ప్రశంసించబడినప్పుడు వెంటనే మీపై అల్లాహ్ యొక్క దయను గుర్తుంచుకోండి. మీ ఉద్దేశాలను శుద్ధి చేయడానికి మరియు తౌహీద్ను లోతుగా అర్థం చేసుకోవడానికి జ్ఞానాన్ని వెతకండి. ఐదు. నిరంతర ధిక్ అభ్యసించండి. మీ హృదయాన్ని సజీవంగా ఉంచడం. అల్లాహ్ సూరహ్ అర్రాద్ ఆయత్ ఇరవై ఎనిమిదిలో అంటున్నాడు, విశ్వసించిన మరియు వారి హృదయాలు అల్లాహ్ స్మరణ ద్వారా భరోసా పొందినవారు. నిస్సందేహంగా అల్లాహ్ స్మరణ ద్వారా హృదయాలు భరోసా పొందుతాయి. చర్యా ప్రణాళిక. ఉదయం మరియు సాయంత్రం అద్కార్, ప్రార్థనలు కంఠస్థం చేసి నిర్వహించండి. రోజంతా సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్ అనండి. ప్రతిరోజూ కనీసం ఒక వంద సార్లు ఇస్తిగ్ఫార్, క్షమాపణ కోరడం చేయండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై క్రమం తప్పకుండా సలావాత్ పంపండి. తరచుగా మరణాన్ని గుర్తుంచుకోండి. ఇది హృదయాన్ని మృదువుగా చేస్తుంది మరియు ప్రాధాన్యతలను సరిదిద్దుతుంది. ఆరోగ్యకరమైన జీవితానికి ఆచరణాత్మక దశలు. మీ శరీరం యొక్క అమానత్ను గౌరవించడం. ఇస్లాం మన శరీరాలు అల్లాహ్ నుండి నమ్మకాలు అని బోధిస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీ శరీరానికి మీపై హక్కు ఉంది. శారీరక ఆరోగ్యం ఆరాధనగా. చర్యా ప్రణాళిక. మితంగా తినండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మూడో వంతు ఆహారంతో, ఒక మూడో వంతు నీటితో నింపి, ఒక మూడో వంతు ఖాళీగా వదిలివేయమని సలహా ఇచ్చారు. హలాల్ మరియు తయ్యిబ్, పవిత్రమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంచుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈత, విలువిద్య మరియు గుర్రపు స్వారీ వంటి క్రీడలను ప్రోత్సహించారు. త్వరగా నిద్రించండి మరియు ఫజ్ర్ కోసం లేవండి. అల్లాహ్ సృష్టించిన సహజ లయతో మీ దినచర్యను సమలేఖనం చేయండి. రమజాన్ తరువాత క్రమం తప్పకుండా ఉపవాసం ఉండండి. సోమవారాలు, గురువారాలు, తెల్ల రోజులు. మానసిక మరియు భావోద్వేగ సంక్షేమం. చర్యా ప్రణాళిక. సంబంధాలలో ఆరోగ్యకరమైన సరిహద్దులను స్థాపించండి. సోషల్ మీడియాను పరిమితం చేయండి. ఇది సంతృప్తి మరియు సమయం యొక్క దొంగ.
కష్టాలలో సబ్ర్, సహనం అభ్యసించండి. పరీక్షలు బహుమతి కోసం అవకాశాలు అని గుర్తుంచుకోండి. అల్లాహ్ను గుర్తు చేసే ధర్మబద్ధమైన స్నేహితులతో మిమ్మల్ని చుట్టుముట్టండి. మీ ఆత్మను తాజాగా చేసే హలాల్ వినోదంలో పాల్గొనండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, బలమైన విశ్వాసులు బలహీనమైన విశ్వాసుల కంటే మంచివారు మరియు అల్లాహ్కు ప్రియమైనవారు. బలం శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక కోణాలను కలిగి ఉంటుంది. ఆర్థిక మరియు వృత్తిపరమైన విజయం, సంపద కోసం హలాల్ మార్గం. బరకత్, అల్లాహ్ ఆశీర్వాదం తో సంపాదించడం. చర్యా ప్రణాళిక. అన్ని ఆదాయ వనరులు పూర్తిగా హలాల్ అని నిర్ధారించుకోండి. ఏదైనా పని లేదా వ్యాపార ప్రయత్నం ప్రారంభించకముందు దుఆ చేయండి. క్రమం తప్పకుండా దానం, సదఖా ఇవ్వండి. ఇది సంపదను శుద్ధి చేస్తుంది మరియు బరకత్ను పెంచుతుంది. మీరు నిసాబ్ థ్రెషోల్డ్కు చేరుకుంటే సరిగ్గా జకాత్ చెల్లించండి. వీలైనంత వరకు అప్పు తీసుకోవద్దు. ప్రవక్త దాని నుండి ఆశ్రయం కోరారు. భవిష్యత్తు కోసం ఆదా చేయండి కానీ నిల్వ చేయవద్దు. తవక్కుల్, అల్లాహ్పై ఆధారపడటం మరియు సాధనాలు తీసుకోవడం మధ్య సమతుల్యత చేయండి. అల్లాహ్ సూర అత్తలాక్ ఆయత్ రెండు మరియు మూడులో వాగ్దానం చేస్తున్నాడు, మరియు అల్లాహ్కు భయపడే వారికి ఆయన అతనికి ఒక మార్గాన్ని చేస్తాడు మరియు అతను ఆశించని చోట అతనికి అందిస్తాడు. వృత్తిపరమైన శ్రేష్టత. చర్యా ప్రణాళిక. మీ పనిలో ఆరాధనగా రాణించండి. అల్లాహ్ ఇహ్సాన్, శ్రేష్టత తో మీరు విషయాలు చేయడాన్ని ప్రేమిస్తాడు. అన్ని లావాదేవీలలో నిజాయితీగా ఉండండి. నమ్మకత్వం ప్రవక్తత్వానికి ముందే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ముద్ర. సహోద్యోగులు, ఉద్యోగులు మరియు యజమానులతో న్యాయం మరియు దయతో వ్యవహరించండి. మీ రంగంలో లాభదాయకమైన జ్ఞానాన్ని వెతకండి. ప్రాపంచిక ప్రయత్నాలను పరలోక సిద్ధతతో సమతుల్యం చేయండి. సామాజిక మరియు కుటుంబ జీవితం, అల్లాహ్ను సంతోషపెట్టే సంబంధాలను నిర్మించడం. కుటుంబం మొదట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీలో ఉత్తములు తమ కుటుంబాలకు ఉత్తమంగా ఉండేవారు. చర్యా ప్రణాళిక. తల్లిదండ్రులకు విధేయులుగా ఉండండి. వారి సంతోషం అల్లాహ్ సంతోషానికి దారితీస్తుంది. దయ, సంభాషణ మరియు భాగస్వామ్య ఆధ్యాత్మిక లక్ష్యాల ద్వారా జీవిత భాగస్వామితో బంధాలను బలపరచండి. ప్రేమ మరియు మంచి ఉదాహరణతో పిల్లలను ఇస్లామిక్ విలువలతో పెంచండి. కష్టమైన బంధువులతో కూడా బంధుత్వ సంబంధాలను కొనసాగించండి. మీ ఇంటిని శాంతి, ధిక్ర్ మరియు ఖురాన్ ప్రదేశంగా చేయండి. సమాజ నిమగ్నత. చర్యా ప్రణాళిక.
క్రమం తప్పకుండా మస్జిద్కు హాజరు కావండి, ముఖ్యంగా జుమ్మా మరియు సామూహిక నమాజ్ల కోసం. సమాజ సేవ కోసం స్వచ్ఛందంగా పనిచేయండి. ఇస్లామిక్ కార్యక్రమాలకు మరియు అవసరంలో ఉన్నవారికి మద్దతు ఇవ్వండి. లాభదాయకమైన జ్ఞానాన్ని వ్యాప్తి చేయండి. ఇతరులకు సానుకూలత మరియు మార్గదర్శకత్వం యొక్క మూలంగా ఉండండి. మాసిక సమీక్ష వ్యవస్థ, మీ పరిణామాన్ని ట్రాక్ చేయడం. సంవత్సరం అంతా మీరు ముందుకు సాగుతున్నారని నిర్ధారించుకోవడానికి మాసిక జవాబుదారీ వ్యవస్థను స్థాపించండి. ప్రతి నెల మీ ఆధ్యాత్మిక లక్ష్యాలను సమీక్షించండి. నమాజ్ మరియు ఖురాన్లో మీరు నిరంతరంగా ఉన్నారా? స్వభావ అభివృద్ధిని అంచనా వేయండి. సహనం, నిజాయితీ, వినయంలో మీరు మెరుగుపడ్డారా? శారీరక ఆరోగ్యాన్ని తనిఖీ చేయండి. మీరు మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారా? సంబంధాలను మూల్యాంకనం చేయండి. కుటుంబం మరియు సమాజం యొక్క హక్కులను మీరు నెరవేరుస్తున్నారా? ఆర్థిక ఆడిట్, మీ ఆదాయం హలాల్గా ఉందా మరియు మీరు దానం చేస్తున్నారా? లోపాల కోసం హృదయపూర్వక తౌబా, పశ్చాత్తాపం చేయండి. పురోగతిని జరుపుకోండి మరియు అల్లాహ్ సహాయానికి కృతజ్ఞతలు చెప్పండి. గుర్తుంచుకోండి, పరిపూర్ణత లక్ష్యం కాదు, నిజాయితీతో నిరంతర ప్రయత్నమే అల్లాహ్ ప్రేమించేది. అల్లాహ్ సహాయాన్ని కోరడం దుఆ యొక్క శక్తి. అల్లాహ్ సహాయం లేకుండా ఈ పరిణామం ఏదీ సాధ్యం కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్ని వ్యవహారాలలో అల్లాహ్ సహాయం కోరమని మనకు నేర్పించారు. నూతన సంవత్సరానికి ముఖ్యమైన దుఆలు. ఏదైనా పని ప్రారంభించకముందు బిస్మిల్లాహ్, అల్లాహ్ పేరుతో. అన్ని వ్యవహారాలలో విజయం కోసం రబ్బనా ఆతినా ఫిద్దున్యా హసనతన్ వ ఫిలాఖిరతి హసనతన్ వ ఖినా అధాబన్నార్. మా ప్రభూ, ఈ లోకంలో మాకు మంచిని ఇవ్వు మరియు పరలోకంలో మంచిని ఇవ్వు మరియు నరకం యొక్క శిక్ష నుండి మమ్మల్ని రక్షించు. స్థిరత్వం కోసం అల్లాహుమ్మా యా ముఖల్లిబల్ ఖులూబ్ థబ్బిత్ ఖల్బీ అలా దీనికా. ఓ అల్లాహ్, హృదయాల నియంత్రకుడా, నీ మార్గంపై నా హృదయాన్ని దృఢంగా చేయి. లాభదాయకమైన జ్ఞానం మరియు హలాల్ ఆహారం కోసం అల్లాహుమ్మా ఇన్ని అసలుకా ఇల్మన్ నాఫిన్ వరిజ్ఖన్ తయ్యిబన్ వ అమలన్ ముతఖబ్బలన్. ఓ అల్లాహ్, నేను నీ దగ్గర లాభదాయకమైన జ్ఞానం, పవిత్రమైన ఆహారం మరియు అంగీకరించబడిన పనులను కోరుతున్నాను. అల్లాహ్పై నమ్మకం ఉంచండి మరియు ఆశతో ముందుకు నడవండి. అల్లాహ్ సూర అత్తలాక్ ఆయత్ మూడులో అంటున్నాడు, అల్లాహ్పై ఆధారపడే వారికి ఆయన అతనికి సరిపోతాడు.
మీరు చేయగలిగినంతగా చేయండి. తెలివిగా ప్లాన్ చేయండి. నిజాయితీగా ప్రార్థించండి. మరియు తరువాత అల్లాహ్పై పూర్తిగా నమ్మకం ఉంచండి. ఇస్లాంలో విజయం కేవలం సంపద లేదా హోదా కాదు, ఇది హృదయ శాంతి, విశ్వాసంలో నిరంతరత మరియు మంచి ముగింపు. మీ పరిణామ సంవత్సరం ఇప్పుడు ప్రారంభమవుతుంది. మేము కొత్త సంవత్సరం ముందు నిలబడినప్పుడు, మేము అంతులేని అవకాశాల ముందు నిలబడ్డాం. అల్లాహ్ దయ అనంతమైనది. ఆయన తలుపులు ఎల్లప్పుడూ తెరిచి ఉంటాయి మరియు ఆయన నిజాయితీగా పశ్చాత్తాపంతో తన వద్దకు తిరిగి వచ్చే వారిని ప్రేమిస్తాడు. ఇది పరిపూర్ణత గురించి కాదు, ఇది ప్రగతి గురించి. అల్లాహ్ మిమ్మల్ని సృష్టించిన వ్యక్తిగా మారడానికి ఒక సమయంలో ఒక అడుగు వేయడం గురించి. మీరు తొట్రిల్లినప్పుడు, మరియు మీరు తొట్రిల్లుతారు, మళ్లీ లేవండి. మీరు పాపంలో పడినప్పుడు పశ్చాత్తాపానికి పరుగెత్తండి. మీరు బలహీనంగా అనిపించినప్పుడు అల్లాహ్ అల్ ఖవీ, సర్వశక్తిమంతుడు అని గుర్తుంచుకోండి మరియు ఆయన తన మార్గంలో కష్టపడే వారితో ఉన్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ నిరంతరంగా చేసే పనులను ప్రేమిస్తాడు, అవి చిన్నవి అయినా సరే. కాబట్టి చిన్నదాన్ని ప్రారంభించండి, నిరంతరంగా ఉండండి మరియు మీకోసం అల్లాహ్ యొక్క ప్లాన్పై నమ్మకం ఉంచండి. ఓ అల్లాహ్, మేము ఈ నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నప్పుడు మా హృదయాలను శుద్ధి చేయి, మా గత తప్పులను క్షమించు మరియు మా భవిష్యత్తు అడుగులకు మార్గనిర్దేశం చేయి. నమాజ్లో నిరంతరత, ఖురాన్ పట్ల ప్రేమ, ఉద్దేశంలో నిజాయితీ మరియు స్వభావంలో శ్రేష్టత మాకు ప్రసాదించు. పాపాలు, సోమరితనం మరియు నిరాశ నుండి మమ్మల్ని రక్షించు. విశ్వాసం, ఆరోగ్యం మరియు విజయంలో ఈ రాబోయే సంవత్సరాన్ని గత సంవత్సరం కంటే మెరుగ్గా చేయి. మా సమయం, మా కుటుంబాలు మరియు మా ప్రయత్నాలలో బరకత్ ప్రసాదించు. మరియు మేము ఈ రోజు ఉన్నదానికంటే తరువాత సంవత్సరం నీకు దగ్గరగా కలవడానికి అనుమతించు. ఆమీన్. ఈ సంవత్సరం మీరు నిజంగా ఇస్లాంను జీవించే సంవత్సరంగా ఉండనివ్వండి, కేవలం యాంత్రికంగా అభ్యసించడం కాకుండా ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచనలో, ప్రతి చర్యలో దాన్ని మూర్తీభవించండి. మిమ్మల్ని సృష్టించిన వారికి సమర్పణ నుండి వచ్చే శాంతిని మీరు కనుగొనే సంవత్సరంగా ఉండనివ్వండి. ఈ తాత్కాలిక లోకంలో మాత్రమే కాకుండా రాబోయే శాశ్వత జీవితంలో విజయం కోసం మీరు సిద్ధం అయ్యే సంవత్సరంగా ఉండనివ్వండి. ఈ రోజే ప్రారంభించండి. ఇప్పుడే ప్రారంభించండి. మీ పరిణామం ఒక నిజాయితీగల ఉద్దేశం మరియు ఒక చిన్న అడుగుతో ప్రారంభమవుతుంది. ఈ మార్గదర్శకాన్ని మీ రోజువారీ జీవితంలో అమలు చేయండి. చిన్న అడుగులు వేయండి, నిరంతరంగా ఉండండి మరియు అల్లాహ్ సహాయం కోసం ఎల్లప్పుడూ ప్రార్థించండి. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం, దాన్ని ఉత్తమంగా ఉపయోగించుకోండి. అల్లాహ్ మీ ప్రయాణాన్ని ఆశీర్వదించుగాక. జజాకల్లాహ్ ఖైరన్.